Congress ప్రభుత్వం 100 రోజులు కాకపోతే 6 నెలల సమయం తీసుకొనైనా సరే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. అమలు కాని హామీలు ఇచ్చి ఆర్థిక వ్యవస్థ సహకరించకపోతే గత ప్రభుత్వంపై నిందలు వేయాలని చూస్తే ఊరుకోబోమన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తికాలం ఉండాలని కోరుకుంటున్నానని, ఇచ్చిన హామీలో ఏ ఒక్కటి అమలు చేయకపోయినా ప్రజలు నిలదీస్తారని పేర్కొన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ డివిజన్ కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కృష్ణారెడ్డి, చిల్పూరుగుట్ట దేవస్థానం చైర్మన్ పొట్లపల్లి శ్రీధర్రావుతో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు కృషి చేసిన నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే పోరాట పటిమను కనబరిచి బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. జరిగిన తప్పుల నుండి విజయానికి దారులు వెతుక్కోవాలని సూచించారు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి పనులను నిలిపివేయకుండా వాటిని వేగవంతం చేయాలని ప్రస్తుత ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ ఘన్పూర్, చిల్పూర్ మండలాల బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీగా గణపురం కేంద్రాన్ని అప్గ్రేడ్ చేసి ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి అభివృద్ధికి సంబంధించిన అనేక రకాలైన ప్రణాళికలు, విజ్ఞప్తులు అందజేసి నిధులు తీసుకువచ్చి గన్పూర్ను ఒక నియోజకవర్గ కేంద్రంగా, ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రంగా మనం అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అనేక శాఖలకు సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను గత ప్రభుత్వంలో మనం మంజూరు చేశాం. కొన్ని దాదాపు 100 కోట్లకు పైన అటు పంచాయతీరాజ్ నుండి, ఇటు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి, అటు R&B నుంచి, ఇటు కూడా నుంచి మనం నిధులు మంజూరు చేయించడం జరిగింది.